పట్టువదలని విక్రమార్కుడికి తాజా సంకేతం లేక ఆధునిక ప్రతిరూపం కేసీఆర్ గారు, చంద్ర చంద్రశేఖరరావు గారు, మాజీ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి. రెండు వేల సంవత్సరం నుంచి ఉద్యమాన్ని నడిపి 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 చివరికి ఆయన రెండు వేల పద్నాలుగులో విచిత్రమైన పరిస్థితుల్లో తెలంగాణను తీసుకొచ్చాను కాబట్టి తాను ఏ పట్టుపట్టినా విజయం సాధిస్తానన్న విశ్వాసం ఆయనలో బాగా పేరుకుపోయింది. అయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన జరిగిన ఎన్నికల్లో పరాజయాన్ని మూటగట్టుకున్న తర్వాత కూడా తన పట్టుదల ఏమాత్రం సడలిపోలేదని, తాను తిరిగి అధికారంలోకి వస్తానని, అంతేకాకుండా బీఆర్ఎస్ ఏర్పాటు చేసింది. అంటే పాన్ ఇండియన్, అంటే ఇతర రాష్ట్రాల్లో కూడా బీఆర్ఎస్ ను విస్తరింపజేసి కేంద్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకుంటాము, సొంతం చేసుకుంటాము, లేకపోతే చక్రాన్ని తిప్పుతాము, లేకపోతే ప్రభావితం చేస్తాము, లేకపోతే మేము కూడా భాగస్వామి అవుతాము అని చెప్తూ వచ్చిన బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు తెలంగాణలో దెబ్బతిన్నప్పటికీ తెలంగాణలో ఎన్ని ఎంపీ స్థానాలు గెలుస్తామనేది స్పష్టత లేదు. నిజానికి బీజేపీకి బాజా భయంత్రులుగా టిఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ లేకపోతే ఎంఐఎం తయారయ్యాయని ప్రజల్లో, తెలంగాణ ప్రజల్లో గాఢమైన అభిప్రాయం ఏర్పడింది. ఎంఐఎం కథనం అయితే దేశవ్యాప్తంగా వ్యా వ్యాప్తి చెందింది. తెల అనేక రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ కానీ ప్రత్యర్థి పార్టీలు కానీ ఓడిపోవటానికి ఎంఐఎంఏ కారణమని, బీజేపీ నెగ్గటానికి పరోక్షంగా కారణం అవుతున్నదని కూడా విమర్శలు మూటగట్టుకున్నాయి మూటగట్టుకున్నది. అలాగే బీఆర్ఎస్ కూడా మహారాష్ట్రలో నిర్ణయాత్మకంగా పావులు కదపడానికి బీజేపీ శివసేన చీలిక వర్గము ప్లస్ ఇతర కూటమి విజయం సాధించి ఎన్సిపి, కాంగ్రెస్, ఉద్ధవ్ ఠాక్రే శివసేన వర్గమును ఓడించటానికి కేసీఆర్ పావుగా ఉపయోగిస్తున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం అంటే ఆ ప్రచారంలో నిజమున్నా లేకపోయినా ప్రచారం చాలా డ్యామేజ్ చేస్తుంది. అది కేసీఆర్ తెలంగాణ ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో రుజువైంది. ఆయనకి ఇదే విషయము తెలంగాణ మహారాష్ట్రలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రుజువు కావచ్చు. తాము దెబ్బతిన్నప్పటికీ పార్లమెంటు సారీ అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్నప్పటికీ మహారాష్ట్రలో పోటీ చేయాలన్న పట్టుదల వీడ లేదని కేసీఆర్ పార్టీ వారు చెప్తున్నారు. ఇక్కడ ఈ ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో ఉన్న పదిహేడు స్థానాల్లో టిఆర్ఎస్ లేక బీఆర్ఎస్ కు మూడు నాలుగు స్థానాలు, ఎంఐఎంకు ఒక స్థానము, బీజేపీకి మూడు నాలుగు స్థానాలు, కాంగ్రెస్ కు పది స్థానాలు వస్తాయని అంచనాలు తయారవుతున్న నేపథ్యంలో, అంటే నిజానికి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గణాంకాలను పరిశీలించినప్పటికీ తొమ్మిది పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ కి తిరుగులేని మెజారిటీ రావాల్సి ఉన్నది. అంటే బీఆర్ఎస్ బీజేపీ కూడా పరిమితమైన స్థానాలను మాత్రమే గెలుచుకుంటాయి. అయినప్పటికీ తామ మహారాష్ట్ర కోరిక నెర కోరిక అలాగే ఉందని తాము పోటీ చేస్తామని స్పష్టం చేస్తున్నది బీఆర్ఎస్. తెలంగాణతో పాటు పొరుగునే ఉన్న మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాల్లో బరిలో దిగేందుకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ సిస్టమ్ సిద్ధమవుతోంది. మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ కొద్దిపాటి ఉనికి లభించిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల లక్ష్యంగా కార్యకలాపాలు వేగవంతం చేయాలని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఆదేశించినట్లుగా ప్రచారం జరుగుతోంది. తుంటి ఎముక చికిత్స అనంతరం కోలుకుంటున్న ఆయన త్వరలో మహారాష్ట్ర బీఆర్ఎస్ కీలక నేతలతో భేటీ కానున్నారు. సింహము పులి గాయపడినా పౌరుషం తగ్గలేదని నిరూపించాలని కేడర్కు ఉత్సాహం నింపడానికి ఈ వ్యూహం అనుసరిస్తున్నట్లుగా కనిపిస్తున్నది. మహారాష్ట్ర పార్టీల వ్యవహారాల ఇన్ఛార్జి అక్కడ యాక్టివ్ గా ఉన్నారని, మహారాష్ట్రలో తమకు విజయాలు లభించవచ్చునన్న ఆశను నాయకుడు అధినాయకుడిగా కల్పిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఈ నెల ముప్పైన కొల్హాపూర్లో బహిరంగ సభ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. తర్వాత షోలాపూర్, ఔరంగాబాద్, వార్తా, బీచ్ సభలలో ఉంటాయని కూడా చెబుతా ఉన్నారు. ఎన్నికలలో రెండు వందలకు పైగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రెండు వందలకు పైగా సర్పంచ్ వార్డు పదవులు, ఎన్ని సర్పంచ్ ఎన్ని వార్డు మన క్లారిటీ లేదు, కానీ నెగ్గారు. అసలు నెగ్గడమే ఘనకార్యం కాకపోతే పార్లమెంటు స్థానాలు నెగ్గే అంత సీను ఉన్నదా అంటే వారి వారి ఆశ లాంటిది. ఖచ్చితంగా వారి ఆశను మనం గౌరవించాలి. బిఆర్ ఈ ఏడాది జూన్లో బీఆర్ఎస్ సభ్యత్వ నమోదు శ్రీకారం చుట్టగా మహారాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షలకు పైగా క్రియాశీలక సభ్యులుగా నమోదయ్యారు. ఇది ఒక మిత్ అండి. అంటే నాయకులే డబ్బులు కట్టేసి తమకు ఇంత పాపులారిటీ ఉందని చెప్పుకోవటానికి అధినాయకుడి వద్ద డబ్బులు కట్టేసి ఇంతమంది అభ్యర్థులు ఉన్న, ఇంతమంది క్రియాశీలక కార్యకర్తలు ఉన్నారన్న ప్రచారం చేస్తారు. నిజానికి ఒక్కోసారి క్రియాశీలక సభ్యులున్నారని చెప్పుకున్న నియోజకవర్గాల్లోనూ కూడా ఆ సభ్యులకు సమానంగా ఓట్లు కూడా పడని సందర్భాలు ఉన్నాయి. గతంలో తెలంగాణ తెలంగాణ ఉద్యమ సమయంలో ఉప ఎన్నికల్లో తెలుగుదేశం అనుభవం తెలంగాణలో ఇదే జరిగింది. ఇప్పుడు తెలంగాణలో ఓటమి తర్వాత మహారాష్ట్ర ప్రజలు ఏ మేరకు బీఆర్ఎస్ వైపు చూస్తారన్నది కూడా ఒక పెద్ద ప్రశ్నార్థకమే.
ఇప్పటికే నాగపూర్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ప్రారంభించారు. పూణే, ఔరంగాబాద్లలో సొంత పార్టీ కార్యాలయాలు ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. నిజానికి నిజాం పాలనలో భాగంగా భాగంగా ఉన్న మహారాష్ట్ర ప్రాంతాల మీద దృష్టి పెట్టాలన్నది కేసీఆర్ వ్యూహంగా కనిపిస్తున్నది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత మహారాష్ట్ర బీఆర్ఎస్ పట్ల సానుభూతి పెరిగిందని మహారాష్ట్ర నాయకులు చెబుతా ఉన్నారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు, రైతు బంధుతో పాటు కళ్యాణ లక్ష్మి వంటి పథకాలు అమలు చేసిన పార్టీ ఓడిపోవటంపై మహారాష్ట్ర నాయకులు చర్చించుకుంటున్నారు. ఇది కేసీఆర్ నలభై ఎనిమిది ఎంపీ స్థానాల్లో పోటీ చేసి ఎవరిని ఓడించడానికి తోడ్పడతాడో మనము రానున్న ఎన్నికల తర్వాతనే పరిశీలించాలి. విజయావకాశాలు శూన్యము. అయినా ఆయన మొండి పట్టుదల మనకు తెలిసిందే కదా. ఆయన పట్టిన పట్టు, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని చెప్తాడు. అది మనం విశ్వసించాలి. ఆయన విశ్వసించినట్టు నటించాలి కనీసం.